ఈరోజు ఈ వీడియో చేసే టైం అక్టోబర్ 1వ తారీఖు, సమయం ఇప్పుడు 11 గంటలు అవుతుంది, రాత్రి 11 గంటలు అవుతుంది. జస్ట్ ఇప్పుడే అందిన వార్త, ఇరాన్ దేశము భయంకరంగా తన దేశం నుండి ఇశ్రాయేలు దేశం మీదకి మిసైల్స్ను పంపిస్తుంది, బాలిస్టిక్ మిసైల్స్. ఇజ్రాయెల్ దేశము ఒకవైపు లెబనాన్ దేశంలో గ్రౌండ్ వార్ స్టార్ట్ చేసేసింది. కానీ ఇరాన్ తట్టుకోలేకపోతుంది. ఇరాన్ భయంకరంగా, అంటే దాదాపుగా 2 గంటల్లో 500 మిసైల్స్ కొట్టింది. ఇంకా కొడుతుంది, ఇంకా కొడుతుంది, ఇంకా కొడుతుంది. ఇస్రాయేలీలు కొన్నిటిని గాల్లో ఆపుతున్నారు, కొన్నిటిని ఆపలేకపోతున్నారు. అమెరికా ఈ దాడి జరిగిద్ది అని, ఈ దాడి జరగటానికి ఒక 2-3 గంటల ముందే హెచ్చరిక చేసింది అమెరికా ఇస్రాయేలీలకి, మీ మీద ఇరాన్ దేశం దాడి చేయబోతుంది అని. అక్టోబర్ 2వ తారీఖు ఇస్రాయేలీలకు ఒక పండుగ ఉంది, అది రోష్ హసానా, అంటే బోరల పండగ. అక్టోబర్ 11వ తారీఖున యమ్ కిప్పూర్ ఉంది, అంటే అది పాప ప్రాయశ్చిత్తార్థ దినం. ఈ అరబ్ దేశాలు, ఈ ఇస్లామిక్ కంట్రీస్ ఇస్రాయేలీల మీద ఈ పండగలప్పుడే దాడి చేస్తారు. ఎందుకంటే ఇస్రాయేలీలు దేవుని ధర్మశాస్త్రాన్ని పాటిస్తారు. ఈ పండగలు జరిగేటప్పుడు ఇస్రాయేలీలు విశ్రాంతి దినాన్ని ప్రకటించుకుంటారు. అంటే వాళ్ళు ఆ రోజు పని చేయకూడదు, ఆ రోజు వాళ్ళు దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుణ్ణి ఆరాధించాలి. పోయిన సంవత్సరం అక్టోబర్ 7వ తారీఖున యమ్ కిప్పూర్ పండగ జరిగేటప్పుడే గాజాలో నుండి హమాస్ తీవ్రవాదులు వచ్చి ఇస్రాయేలీల్ని దారుణంగా చంపారు, బందీలుగా తీసుకుని వెళ్ళారు. ఈ నెల మరి 11వ తారీఖు యమ్ కిప్పూర్ ఉంది. రేపు అక్టోబర్ 2వ తారీఖున, ఈరోజు అక్టోబర్ 1, రేపు అక్టోబర్ 2 రోష్ హసానా పండుగ ఉంది. ఇస్రాయేలీలు ఆ పరిశుద్ధ దినాల్ని పవిత్రంగా జరుపుకునే టైంలో ఇరాన్ అటాక్ చేస్తుంది. చూడాలి రేపు ఉదయానికి ఏం జరిగిద్ది అనేది. బైబిల్లో ఒక మాట ఉంది, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని. ఇస్రాయేల్ని ఎవరు ఏం చేయలేరు. వాళ్ళు ఆటం బాంబ్స్ వేయనియండి, న్యూక్లియర్ బాంబ్స్ వేయనియండి, బాలిస్టిక్ మిసైల్స్ వేయనియండి, ఇంకేదైనా వేయనియండి, ప్రపంచంలో ఉన్న ఇస్లామిక్ దేశాలు, అరబ్ దేశాలు అన్నీ ఒక్కటై ప్రపంచంలో ఉన్న కమ్యూనిస్టు దేశాలన్నీ ఒకటై ఇశ్రాయేల్ని ఏదో చేద్దామా అని అనుకున్నా 22,000 చదరపు కిలోమీటర్లు కలిగిన ఇశ్రాయేలు దేశాన్ని, అతి చిన్న దేశాన్ని ఎవరు టచ్ చేయలేరు. దాన్ని తుడిచివేయాలని చాలామంది అనుకున్నారు, కానీ దాన్ని తుడిచివేయటం ఎవరి తరం కాదు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెరూషలేం క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ, ఈ రాత్రి ఇశ్రాయేలు దేశం మీద మీ రెక్కలు చాపండి నాయన. మిఖాయేలు దూతని ఆ ఇశ్రాయేలీల కొరకు ప్రొటెక్షన్గా మీరు ఇచ్చారు. మిఖాయేలు దూతని ఇప్పుడు పంపించండి నాయన. ఇశ్రాయేలుకు యెరూషలేముకు క్షేమాన్ని ప్రకటిస్తున్నందుకు వందనాలు ప్రభా. ఇశ్రాయేలుని ఆశీర్వదించండి, ఇశ్రాయేలీని రక్షించండి. ఇశ్రాయేలీయుల మీద నాయన, ఇశ్రాయేలు దేశం మీద మీ నామం ఉంచండి, మీ కార్యం జరిగించండి. మీ నామ ఘనత కొరకు యెరూషలేముని మార్చుకోమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.